నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మీరు ఎక్కడైనా ఉన్నారా భారతదేశంలో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అంటే ఇరవై నాలుగు గంటలు కోర్టు పనిచేసేది? కరెక్టే నేను చెప్పింది. ఇది కేరళలో స్టార్ట్ అయ్యింది. సుప్రీంకోర్టు జడ్జి జస్టిస్ గవాయ్ గారు inguarate చేశారు. ఇది ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేస్తుంది. ఇది ఇనిషియల్గా చెక్ బౌన్స్ కేసులు తీసుకుంటారు ఈ కోర్టులో. రాను రాను అన్ని కేసులు కూడా ఉంటాయని అంటున్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ కేరళలో స్టార్ట్ అయింది. అంటే ఏంటి, జనరల్గా ten twenty five to four thirty దాకా ఉంటాయి కోర్టు. సాటర్డే సండే పనిచేయదు. కానీ ఈ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ కోర్టులు సాటర్డే పనిచేస్తాయి, సండే పనిచేస్తాయి. ఇట్లా ten twenty five to four thirty దాకా కాదు, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేస్తాయి. మరి ఇప్పుడు కేసులు ఎక్కువైపోతున్నాయి, కేసులు పెండింగ్ అయిపోతున్నాయి, తొందరగా డిస్పోజల్ చేయాలి అనే సదుద్దేశంతో ఇటువంటి కోర్టులు స్టార్ట్ చేశారు. ఇది రాను రాను అన్ని రాష్ట్రాలకి వచ్చే అవకాశం ఉందని అందరూ అనుకుంటున్నారు. వస్తే బాగానే ఉంటుంది, కేసులు తొందరగా డిస్పోజల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. Thank you.